హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఫిబ్రవరి నెలలో రేషన్ కార్డు ఉన్న వారికి మహాశివరాత్రి కానుకగా ముందుగానే అమలయ్యే ముఖ్యమైన ప్రభుత్వ పథకాల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఎండ్ వరకు చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఇప్పుడు పథకాల విషయానికి వస్తే రైతులకు ఎంతో కీలకమైన raithubharosa పథకం డబ్బులు జనవరిలో ఎన్నికల కారణంగా ఆలస్యం అయ్యాయి. అయితే ప్రభుత్వం మీద ఒత్తిడి పెరుగుతున్న నేపథ్యంలో ఈ నెల 15వ తేదీలోపు raithubharosa నిధులు విడుదల చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అంటే మహాశివరాత్రి కానుకగా ఈ ఫిబ్రవరి నెలలోనే 15వ తేదీ కంటే ముందు తేదీల్లోనే విడుదల చేసే అవకాశం ఉంది. ఎందుకంటే మున్సిపల్ ఎన్నికలు కూడా జరుగుతున్నాయి కాబట్టి ప్రభుత్వం మరో తప్పు చేయకుండా ముందుకు వెళ్తుందని సమాచారం. ఇదే సమయంలో కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 22వ విడత నిధులను కూడా విడుదల చేయడానికి సిద్ధమవుతుంది. కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత పిఎం కిసాన్ డబ్బులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం raithubharosa నిధులు కూడా విడుదల చేసే అవకాశం ఉంది. అలాగే మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు నెలకు 2500 రూపాయలు అందించే పథకాన్ని ఈ ఫిబ్రవరి నెలలోనే 15వ తేదీ వచ్చేలోపు ప్రభుత్వం ప్రకటించి అమలు చేసే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. మరోవైపు రేషన్ కార్డుదారులకు బియ్యంతో పాటు గోధుమలు, జొన్నలు, రాగులు ఇంకా దాదాపు 23 రకాల సరుకులు అందించే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. దీనిపై బడ్జెట్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. నిరుద్యోగ యువత కోసం రాజీవ్ యువ వికాస్ పథకాన్ని కూడా ఈ నెలలోనే ప్రభుత్వం ప్రకటించే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఫిబ్రవరిలో బడ్జెట్ ఉండడంతో మార్చి వరకు ఆలస్యం చేసే అవకాశం లేదని తెలుస్తుంది. ఈ రాజీవ్ యువ వికాస్ పథకానికి సంబంధించి 50,000 రూపాయల నుండి 4 లక్షల రూపాయల వరకు లోన్లు ఇస్తారు. దీంతో పాటు ఇందిరమ్మ ఇళ్ల పథకం రెండో విడత నిధులు కూడా ఇప్పటికే విడుదలయ్యాయి. మొదటి దశ పూర్తి చేసుకున్న లబ్ధిదారులకు విండో స్టేజ్ డబ్బులు కూడా పడుతున్నాయి. ఇంకా పెండింగ్లో ఉన్న వారికి త్వరలోనే క్లారిటీ వస్తుంది. సో ఈ విధంగా ఈ ఫిబ్రవరి నెలలో పథకాలను ప్రారంభించబోతున్నారు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.